మనకి మనం ఈ ప్రపంచంలోనే అత్యంత తెలివైన వాళ్ళమని అనుకుంటాం. కానీ మన శరీరంలోనే మనకు తెలియని అంతులేని రహస్యాలు దాగి ఉన్నాయని మీకు తెలుసా? మన మైండ్ నిద్రలో చేసే పనుల నుండి ఆటో డిలీట్ ఫీచర్ వరకు ప్రతిరోజు మన బాడీలో జరుగుతున్న కొన్ని నిజాలను వింటే అవి మనల్ని ఆశ్చర్యపోయేలాగా చేస్తాయి. మనం ఈరోజు మన శరీరంలో దాగి ఉన్న 5 వింత మరియు ఆసక్తికరమైన సీక్రెట్స్ గురించి తెలుసుకుందాం. ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా మరియు ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన జీవితం అంతా మన శరీరంతో ముడిపడి ఉంది. కానీ మనం దాని గురించి నిజంగా ఎంతవరకు తెలుసుకున్నాం? మనం రోజు చేసే పనుల వెనకాల, ఆలోచనల వెనకాల మన బాడీ లోపల ఎన్నో అద్భుతమైన సీక్రెట్స్ దాగి ఉన్నాయి. ఈ రోజు మనం ఆ తెర వెనకాల ఉన్న కొన్ని నిజాలను తెలుసుకుందాం. First one, auto delete feature in our brain. మన జీవితంలో మనం నిరంతరం కొత్త విషయాలను నేర్చుకుంటూనే ఉంటాం. ఒక్క రోజుల్లో మనం ఎన్నో ఫ్యాక్ట్స్, విషయాలు మరియు చిన్న చిన్న వివరాలు తెలుసుకుంటాం. కానీ ఇవన్నీ మన బ్రెయిన్లో స్టోర్ అయి ఉండవు. మన మెదడు ఒక సూపర్ కంప్యూటర్ లాంటిది. అన్ని కంప్యూటర్స్ లాగానే ఇది కూడా ఓవర్లోడ్ అవ్వకూడదు. కాబట్టి మన బ్రెయిన్ ఒక అద్భుతమైన ప్రాసెస్ని ఉపయోగిస్తుంది. ఈ ప్రాసెస్ని synaptic pruning అని పిలుస్తారు. ఈ ప్రాసెస్లో మన మైండ్ తాను ఉపయోగించని లేదా అవసరం లేని న్యూరల్ కనెక్షన్స్ని డిలీట్ చేస్తుంది. మన మనసు కూడా కొన్నిసార్లు బాధాకరమైన జ్ఞాపకాలను మర్చిపోతుంది. ఇది కూడా ఈ ప్రాసెస్లో భాగమే. ఉదాహరణకు చిన్నప్పుడు మనం నేర్చుకున్న కొన్ని పాఠాలు మరియు పద్యాలు ఇప్పుడు గుర్తుండకపోవచ్చు. దీనికి కారణం మెదడు వాటిని అవసరం లేని డేటాగా గుర్తించి డిలీట్ చేసేస్తుంది. దీనివల్ల ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ కోసం ఎక్కువ స్టోరేజ్ ఏర్పడుతుంది. ఈ ప్రాసెస్ వలనే మన మైండ్ మరింత ఎఫిషియెంట్గా మరియు ఫాస్ట్గా పనిచేస్తుంది. నెక్స్ట్ వన్, మన కలలో కనిపించే కొత్త ముఖాలు. నిద్రలో మీరెప్పుడైనా స్ట్రేంజర్ అయిన ఒక వ్యక్తిని కలగన్నారా? అతని ముఖం, అతని రూపం ఒక కొత్త వ్యక్తిలా అనిపించిందా? అయితే దాని వెనుక ఉన్న ఒక నిజం వింటే మీరు ఆశ్చర్యపోతారు. నిజానికి మన బ్రెయిన్ కలలో కొత్త ముఖాలను క్రియేట్ చేయలేదు. మనం కలలో చూసే ప్రతి ముఖం మన నిజ జీవితంలో ఎక్కడో ఒక దగ్గర చూసినదే. మీరు ఒక క్రౌడెడ్ ప్లేసుల్లో లేదా రోడ్డు మీద నడుస్తున్నప్పుడు మీకు తెలియకుండానే ఎన్నో ముఖాలను చూస్తుంటారు. ఈ ముఖాలు మన బ్రెయిన్లోని సబ్ కాన్షియస్ మైండ్లో ఒక ఫోటో లైబ్రరీ లాగా స్టోర్ చేసుకుంటుంది. మనం ఆ వ్యక్తులను గుర్తు పెట్టుకోకపోయినా వారి ముఖాలు మన మెమొరీలో స్టోర్ అయి ఉంటాయి. ఒకరోజు రాత్రి మన బ్రెయిన్ తన మెమొరీ నుండి ఆ ముఖాలను యాక్సెస్ చేసుకొని వాటిని మన కలలో చూపిస్తుంది. కొన్నిసార్లు ఒక కొత్త ముఖం మన కలలో కనిపిస్తే అది గతంలో చూసిన అనేక ముఖాల కలయిక అని అర్థం. మనం కలలో ఎందుకు కొత్త ముఖాలను చూడలేమంటే మన బ్రెయిన్కి కొత్త ముఖాలను క్రియేట్ చేసుకునే ఎబిలిటీ లేదు. మన మైండ్ మనం నిజంగా అనుభవించిన వాటిని మాత్రమే కలలుగా చూపిస్తుంది. నెక్స్ట్ టైం మీరు కలలో ఒక స్ట్రేంజర్ని చూసినప్పుడు అతను నిజంగా మీకు స్ట్రేంజర్ కాదని గుర్తుంచుకోండి. ఎందుకంటే మీ బ్రెయిన్ ఎప్పుడో అతన్ని కలిసి ఉంటుంది. నెక్స్ట్ వన్, goosebumps వెనకాల ఉన్న ఎవల్యూషన్.
మీరెప్పుడైనా హర్రర్ సినిమా చూస్తున్నప్పుడు లేదా చలిగాలికి గురైనప్పుడు ఒళ్ళంతా పులకరించడం గమనించారా? దీనిని మనం సాధారణంగా గూస్ బంప్స్ అని పిలుస్తాం. ఇది కేవలం ఒక రియాక్షన్ కాదు. దీని వెనుక మన పూర్వీకుల నుండి వచ్చిన ఒక ఎవల్యూషనరీ అడాప్టేషన్ దాగి ఉంది. అసలు విషయం ఏంటంటే మన పూర్వీకులకు చాలా ఎక్కువ వెంట్రుకలు ఉండేవి. వారికి చలి వేసినప్పుడు ఈ గూస్ బంప్స్ వల్ల వారి వెంట్రుకలు నిక్కబొచ్చుకునేవి. దీనివల్ల ఆ వెంట్రుకల మధ్యలో గాలి నిలిచి ఒక ఇన్సులేషన్ లాగా పనిచేసి శరీరాన్ని వెచ్చగా ఉంచేది. ఇది మన పూర్వీకులకు చలి నుంచి రక్షణ ఇచ్చే ఒక సహజమైన ప్రాసెస్. అలాగే వారికి భయం వేసినప్పుడు లేదా కోపం వచ్చినప్పుడు ఈ గూస్ బంప్స్ వల్ల వెంట్రుకలు నిక్కబొచ్చుకొని వారు పెద్దగా మరియు ప్రమాదకరంగా కనిపించేలాగా చేసేవి. ఇది శత్రువులను భయపెట్టడానికి ఉపయోగపడేది. జంతువులలో ముఖ్యంగా పిల్లులు లేదా కుక్కలు కోపం వచ్చినప్పుడు లేదా భయం వేసినప్పుడు తమ వెంట్రుకలను నిక్కబొచ్చుకోవడం మనం గమనించవచ్చు. కానీ ఎవల్యూషన్లో మానవులు వెంట్రుకలు కోల్పోయారు. అయినా కూడా మన పూర్వీకుల నుండి వచ్చిన ఆ మెకానిజం మాత్రం మన శరీరంలో అలాగే ఉండిపోయింది. అందుకే ఇప్పుడు మనకు చలి వేసినప్పుడు, భయం వేసినప్పుడు లేదా మంచి మ్యూజిక్ విన్నప్పుడు కూడా మన వెంట్రుకలు నిక్కబొచ్చుకుంటాయి. కానీ ఈ రోజుల్లో వాటి వల్ల పెద్దగా యూస్ లేదు. నెక్స్ట్ టైం మీకు గూస్ బంప్స్ వస్తే అది మన పూర్వీకుల నుండి వచ్చిన ఎవల్యూషనరీ మెకానిజం అని గుర్తుంచుకోండి. Next one, tongue prints. ప్రతి మనిషికి ప్రత్యేకమైన ఫింగర్ ప్రింట్స్ ఉంటాయని అందరికీ తెలుసు. అందుకే బయోమెట్రిక్తో కూడిన చాలా సెక్యూరిటీ సిస్టమ్స్లో ఫింగర్ ప్రింట్స్ను ఉపయోగిస్తున్నారు. కానీ మన వేలి ముద్ర లాగానే మన నాలుకకు కూడా ఒక ప్రత్యేకమైన ముద్ర ఉంటుందని మీకు తెలుసా? ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే ప్రపంచంలో ఏ ఇద్దరి వ్యక్తుల మధ్యలో అయినా ఒకే రకమైన టంగ్ ప్రింట్ ఉండదు. మన నాలుక ఉపరితలంపై ఉండే గీతలు, మడతలు మరియు ఆకారం చాలా ప్రత్యేకమైనవి. ఇవి ఫింగర్ ప్రింట్ లాగానే ప్రతి ఒక్కరికి డిఫరెంట్గా ఉంటాయి. దీనిని గుర్తించిన సైంటిస్టులు ఇప్పుడు బయోమెట్రిక్లో ఈ టంగ్ ప్రింట్స్ని కూడా ఉపయోగించవచ్చని పరిశోధిస్తున్నారు. ఎందుకంటే మన నాలుక మన నోటి లోపల సురక్షితంగా ఉంటుంది. దీనిని ఫోర్జరీ చేయడం లేదా మార్చడం దాదాపు అసాధ్యం. ఈ కాన్సెప్ట్ ఇంకా ఎక్స్పెరిమెంటల్ స్టేజ్లోనే ఉన్నప్పటికీ భవిష్యత్తులో మనం ఫోన్ అన్లాక్ చేయడానికి లేదా ఒక సురక్షితమైన ప్రదేశానికి ప్రవేశించడానికి మన నాలుక ఉపయోగపడుతుందని ఊహించడం నిజంగా చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. నెక్స్ట్ వన్, మన శరీరంలోని రెండవ మెదడు గట్. మనం ఎప్పుడైనా ఇంపార్టెంట్ డిసిషన్ తీసుకునే ముందు నా గుండెల్లో ఏదో చెబుతుంది లేదా నాకు ఒక గట్ ఫీలింగ్ వస్తుంది అని అంటూ ఉంటాం. ఇది కేవలం ఒక మాట కాదు, దీని వెనకాల ఒక సైన్స్ ఉంది. అదే మన బాడీలో ఉన్న రెండవ మరియు శక్తివంతమైన బ్రెయిన్, దాని పేరే గట్.
ఇది కూడా మన బ్రెయిన్ లాగానే మిలియన్ల కొద్ది నరాలతో మరియు న్యూరాన్స్తో కలిసి ఉంటుంది. ఇది మన బ్రెయిన్ నుండి నేరుగా ఇన్స్ట్రక్షన్స్ తీసుకోకుండానే చాలా విషయాలను స్వయంగా నియంత్రించగలదు. అందుకే దీనికి సెకండ్ బ్రెయిన్ అని కూడా పిలుస్తారు. ఇది మన మానసిక స్థితిని ఎలా ప్రభావితం చేస్తుందో తెలుసుకుందాం. మన శరీరంలో 90% వరకు సెరిటోనిన్ అనే ఒక ముఖ్యమైన న్యూరో ట్రాన్స్మిటర్ మన గట్స్లోనే ఉత్పత్తి అవుతుంది. ఈ సెరిటోనిన్ మన మూడ్ని, సంతోషాన్ని మరియు నిద్రను కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. అందుకే మన పొట్ట ఆరోగ్యంగా లేకపోతే మన బ్రెయిన్ కూడా సరిగ్గా పనిచేయదు. ఈ రీజన్ వల్లనే మనం ఆకలితో ఉంటే ఏ పనిపైనా కాన్సన్ట్రేట్ చేయలేము. మీరెప్పుడైనా యాంగ్జైటీ లేదా స్ట్రెస్లో ఉన్నప్పుడు కడుపులో ఇబ్బందిగా ఫీల్ అయ్యారా? దీనికి కారణం కూడా ఇదే. ఎమోషనల్ డిస్ట్రెస్ వల్ల మన గట్ డైరెక్ట్గా ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది. అలాగే గట్లో ఇబ్బందులు ఉంటే అది మన బ్రెయిన్కి సిగ్నల్స్ పంపి మన మూడ్ని డిస్టర్బ్ చేస్తుంది. దీన్ని బట్టి మన మనసులో మాట అంటే మన సెకండ్ బ్రెయిన్ చెప్పే మాట అని చెప్పవచ్చు. చూశారు కదా, మన శరీరంలో మనకు తెలియకుండానే ఎంతో అద్భుతమైన ప్రపంచం దాగి ఉంది. బ్రెయిన్లోని ఆటో డిలీట్ ఫీచర్ నుంచి మన కలలో చూసే ముఖాల వెనుక దాగి ఉన్న నిజం వరకు మన బాడీ ఎంత సోఫిస్టికేటెడ్ అనేది ఈ సీక్రెట్స్తో అర్థమయ్యే ఉంటుంది. మనం మన బాడీ గురించి ఎంత ఎక్కువగా తెలుసుకుంటే అంత ఎక్కువగా ఆశ్చర్యపోతాం. ఇది ఇవాటి టాపిక్. ఈ ఫ్యాక్ట్స్లో ఏది మీకు ఎక్కువగా ఆశ్చర్యం కలిగించిందో కింద కామెంట్ బాక్స్లో తప్పకుండా చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి టాపిక్స్ కోసం మన ఛానల్ మైండ్ ఫీడ్స్ తెలుగుని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఉంటేనే మరిన్ని మంచి విషయాలు తీసుకొని రావచ్చు. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం.